ఓయూలోకి అనుమతి ఉన్న వారికి మాత్రమే ప్రవేశం కల్పించాలి. ఇరవై నాలుగు గంటలు యూనివర్సిటీ గేట్లు మూసివేయాలని ఎన్ఎస్యుఐ విద్యార్థులు డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ క్లోజ్డ్ క్యాంపస్ కొరకై ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎన్ఎస్వి విద్యార్థులు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎస్విఐ విద్యార్థి నాయకుడు మేడా శ్రీను మాట్లాడుతూ యూనివర్సిటీలో అడ్మిషన్ లేని వ్యక్తులు నిర్వహిస్తున్న సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఇతర కార్యక్రమాలకు అనుమతిని నిరాకరించాలి. నిబంధనలు ఉల్లంఘించి కార్యక్రమాలు నిర్వహిస్తే యూనివర్సిటీ అధికారులు చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి. బయటి వాహనాలు క్యాంపస్లోకి అనుమతించకూడదు. యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో కిరాణా షాపులు, డ్రైవింగ్ శిక్షణ, సినిమా షూటింగ్, ఫోటో వీడియో చిత్రీకరణలతో పాటు వీల్స్ చిత్రీకరణలను అరికట్టాలి. యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో జంతుబలి నిషేధించాలి. ఆర్ట్స్ కళాశాల ముందు జరిగే బర్త్డే పార్టీలు, బాణాసంచా కాల్చడంపై నిషేధాన్ని విధించాలి. బయట వ్యక్తుల చేసే అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపాలని ఓయూ అధికారులకు తెలిపారు.